యెహోవాని నమ్ముకొనుడి, అప్పుడు మీరు స్థిరపరచబడుదురు. మీ ప్రవక్తలను నమ్ముకొనుడి, మీరు కృతార్థులగుదురు. ఈ మాటలు మనము ట్రాన్స్లేట్ చేస్తే, ఒరిజినల్ భాషలోంచి ఇంగ్లీష్లో కూడా చూస్తే, దేవుణ్ణి నమ్ముకోవటం వల్ల మీరు స్థిరపరచబడతారు. You will be established. అంటే ఏ రకమైనటువంటి ఒత్తిడి వచ్చినా, ఏ రకమైనటువంటి శోధన కలిగినా, ఏ రకమైనటువంటి మీ మీదకి దాడులు కలిగినా వచ్చినా మీరు తొలగిపోరు. మీరు స్థిరంగా ఉంటారు, మీరు స్థిరులుగా ఉంటారు. కనుక ఎవరూ మిమ్మల్ని ముట్టలేరు, ఎవరూ మిమ్మల్ని ఏమీ చేయలేరు. ఎందుకంటే యెహోవాని మీరు నమ్ముకున్నారు కనుక. ఈరోజు నిజమేనా? ఎందుకు మరి అంత ఆందోళన పడుతున్నావు నువ్వు? ఎందుకు అంత కంగారు పడుతున్నావు? యెహోవాను నమ్ముకున్న వారు స్థిరపరచబడతారు. ఎస్. రెండో విషయం, అందులో ప్రవక్తలను నమ్ముకొనుడి, మీరు కృతార్థులగుదురు. ప్రవక్తలను నమ్ముకొనుడి అంటే వారు చెప్తున్నటువంటి మాట దేవుని దగ్గర నుండి వస్తుంది అని మీరు నమ్మినట్లయితే అప్పుడు మీరు సక్సెస్ఫుల్ అవుతారు. అంటే వాళ్ళు అబద్ధాలు చెప్పినా నమ్మమని కాదు, వాళ్ళు మేము దేవుడి దగ్గర నుండి తీసుకొచ్చాం వర్తమానం అని చెప్తే కాదు. అందుకే ప్రవక్తలు అన్న తర్వాత వారిని మీరు పరిశీలించారు, పరీక్షించారు. వీరు చెప్పుతున్నటువంటి మాటలు నెరవేరాయా లేదా, నంబర్ 1. నంబర్ 2, వారి జీవిత విధానము ఎలాగుంది. వారు చెప్పిన మాట నెరవేర్చబడటమే కాదు, వారి జీవిత విధానం చాలా ముఖ్యం. ఎవరు నామమున వారు ప్రవచిస్తున్నారు, లేకపోతే ఎవరు నామమున వారు ప్రకటిస్తున్నారు, చెబుతూ ఉన్నారు, ఈ రెండు చాలా ముఖ్యం. ఈ రోజుల్లో మనకి యేసు ప్రభు వారే చెప్పారు, అంచె దినములలో అబద్ధపు ప్రవక్తలు అధికమవుతారు. అంతేకాదు, దుర్బోధలు ఎక్కువ అవుతాయి, దెయ్యపు బోధలు ఎక్కువ అవుతాయి. ఎవరు సత్యం చెప్తున్నారో ఎవరు సత్యం చెప్పడం లేదు మనకు తెలీదు. తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత మీ మీదే ఉంది. అందుకే ఎక్కడ పడితే అక్కడ జనాలు పరిగెడుతున్నారు ఆ చర్చికి లేకపోతే ఈ మీటింగులకి అని మేము వెళ్తే బాగుంటుంది అని వెళ్ళకూడదు. ఒకమారు తుని అన్నటువంటి ప్రాంతం దగ్గర పాయకరావుపేటలో ఒక అమ్మ ఎవరో వెలిశారని చెప్పుకునేవారు. బస్సులు కట్టి మరీ చర్చుల నుండి బస్సులు కట్టించుకుని మరీ వెళ్ళారు. అక్కడ ఆమె గోరు వైద్యం చేసేదట. యేసుప్రభు నామము నేనండోయ్, గోరుతో ఇలాగ ఆపరేషన్ చేసేదట. తర్వాత పోలీసులు అరెస్ట్ చేశారు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు చెప్పిన మాటలు, యేసు ప్రభువారు మనకు నేర్పించినటువంటి పద్ధతులు, Bible గ్రంథాన్ని మనం పాటిస్తే అన్నీ మనకి సామాన్యమైనటువంటి సాధారణమైనటువంటి విషయాల్లో తేట తెల్లంగా కంటికి కనపడతాయి. మీ ప్రవక్తలను నమ్ముకునడి, వారు చెప్పిన మాట నెరవేరిందా? యేసు ప్రభువుని వారు బోధల్లో సెంటర్లో యేసు ప్రభు వారు ఉన్నారా? యేసు ప్రభు వారు మన కొరకు సిలువ మీద చనిపోయారు, ఆయన ప్రాణం అర్పించారు, ఆయన సమాధి అయిపోయాడు, తిరిగి లేచాడు అన్నటువంటి బోధ ఉందా? పరిశుద్ధాత్మతో నింపబడినటువంటి వారేనా? అప్పుడు వారిని నమ్మండి. అప్పుడు వారు చెప్పినటువంటి మాటలు నమ్మితే మనము సక్సెస్ఫుల్ అవుతాం. లేకపోతే ఈ రోజుల్లో కాపీ క్యాట్లు బోల్డ్ మంది ఉన్నారు. అన్నీ చూసి ఎక్కడో దగ్గర వాడి మాటల్లా చెప్పుకుంటూ వెళ్ళిపోతారు. ప్రార్థన ఉండదు, దేవునితో సంబంధం ఉండదు, Bible చదవటం అనేది ఉండదు. దేవుని బిడ్డలారా, ఇలాంటి దుర్బోధలు చాలా, దుర్బోధకులు చాలా ఎక్కువగా ఉంటారు. జాగ్రత్త. But in order to be successful, మనము అన్ని విషయాల్లో మనం అభివృద్ధి చెందాలి. మనము సఫలం చూడాలంటే మనము ప్రవక్తలను నమ్ముకోవాలి, యెహోవాని నమ్ముకోవాలి. దేవుడు మీకు ఈ రహస్యం నెరవేర్చును గాక. పరిశుద్ధ ప్రభానికి వందనాలు, స్తోత్రాలు. నీ కొరకు ఆయుత్తపరచుకోండి, నీ బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి, నీ కొరకు బలపరచండి ప్రభ. నీ బిడ్డలు వెతుకుతున్నటువంటివి వారికి మీరు అనుగ్రహించి వారిని ఎస్టాబ్లిష్ చేయండి, వారిని స్థిరపరచండి, నడిపించండి. వారికి కావలసినవన్నీ మీరు ప్రొవైడ్ చేస్తారని Bible చెప్తుంది కనుక ప్రొవైడ్ చేసి మీరు మహిమ పొందండి. యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.